బ్రహ్మదేవుడు చాలా బిజీగా తలరాతలు రాసే పనిలో ఉన్నాడు. ఇంతలో నేను భూమి మీదకు వెళ్లను అని మారాం చేయటం మొదలుపెట్టాను. భూమి మీద నాకెవ్వరూ తెలీదు, నేను ఎలా బతకగలను అని అడిగాను. నువ్వేం భయపడకు, నిన్ను కాచి కాపాడ్డానికి నా అంశగా ఒక అమ్మను తయారుచేశాను. ఆమె కడుపులో నిన్ను పుట్టిస్తా అన్నాడు బ్రహ్మదేవుడు. అయితే సరే, కాని నాకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా నేను ఏడవటం మొదలుపెడతా. అప్పుడు మీరు నా ఇబ్బందిని తొలగించాలి అనే షరతు పెట్టాను. దానికి బ్రహ్మ, సరే నీకు మాటలు రానంతవరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులం ముగ్గురు నీకు సహాయం చేస్తాం అన్నాడు. మరి ఆ తర్వాత చెయ్యరా అనడిగా. అదేం లేదులే, నీకు మాటలొచ్చాక నీకో మహామంత్రం బోధిస్తాం. నీకు ఏ కష్టం వచ్చినా ఒక్కసారి ఆ మంత్రం పఠిస్తే తప్పకుండా నీకు సహాయం దొరుకుతుంది అని చెప్పాడు బ్రహ్మ. మళ్ళీ ఇంకేదో అడగబోయే లోపల ఆ పరబ్రహ్మ తన సత్యలోకం బాల్కనీలోంచి నన్ను కిందకి త్రోసేశాడు. ఎలా వచ్చి చేరానో తెలియదుగాని ఆసుపత్రి బెడ్డుమీద మా అమ్మ పక్కనొచ్చి పడ్డాను. అమ్మ పక్కన హాయిగా నిద్రపోతున్న నన్ను ఓ పెద్దమనిషి తన చేతిలోకి తీసుకున్నాడు. భయమేసి అమ్మవైపు చూసి ఏడుపు ముఖం పెట్టాను. మీ నాన్నగారురా అంటూ అమ్మ తన కంటిచూపుతో ఆయన్ని పరిచయం చేసింది. బ్రహ్మదేవుడు నాకు అమ్మ గురించి చెప్పి పంపాడు. తన అన్ని చోట్లా ఉండటం కుదరక అమ్మని సృష్టించాను అని. మరి నాన్నంటే ఎవరు? భూమ్మీద పడిన మొదటి రోజే నా బుర్రలో ఎన్నో ఆలోచనలు మొదలయ్యాయి. ఆ దేవుడిని అడిగి తెలుసుకుందామని ఏడుపు మొదలుపెట్టా. ఇప్పుడే కదా భూమ్మీద పడ్డావు, అప్పుడే నన్ను గుర్తు చేసుకున్నావేమిటి అని అడిగాడు. అమ్మ గురించి చెప్పారుగాని నాన్న గురించి ఏమీ చెప్పలేదంటని అడిగా. నీ జన్మకి నాంది, నీ భవితకు పునాది అని ముక్తసరిగా బదిలిచ్చి అర్థమైందా అని ప్రశ్నించాడు. పాలు తాగే పసివాడి ప్రశ్నకి ప్రాసతో బదిలిస్తే ఎలా అర్థమవుతుంది స్వామీ అని సమాధానం చెప్పాను. ఒక అర్థంలేని చిరునవ్వు నవ్వి, నీకు మీ అమ్మకు కాపుగా నేను నియమించిన అంగరక్షకుడు అని క్లుప్తంగా చెప్పాడు. అప్పుడర్థమైంది నా బుజ్జిబుర్రకి, నా కష్టం తీర్చేది అమ్మా అని, మాకు ఏ కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాన్నదని. ఆ రోజునుంచి నా చిన్ని కళ్ళు నాన్నకోసం వెతుకుతూనే ఉండేవి. ఎప్పుడో ఉదయాన్నే వెళ్ళి సాయంత్రం వచ్చేవాడు. ఏం నేనంటే ప్రేమలేదా అని ప్రశ్నించే ఆ దేవుణ్ణి మళ్ళీ, నీమీద ప్రేముంది కాబట్టే రోజూ బయటికి వెళ్ళి కష్టపడి పనిచేసి వస్తున్నాడు అని బదులిచ్చాడు బ్రహ్మ. అర్థం కాలేదని చెప్పాను. కొన్నేళ్లకు నీకే అర్థమవుతుందిలే అన్నాడు. ఈయనన్నీ తలతిక్క సమాధానాలే చెబుతాళ్లే అనుకుని నా దగ్గరికి వచ్చిన నా నాన్న ముఖం చూశా. మా నాన్న ముఖం నీరసంగా కనిపించింది. పలకరింపు కోసం ఒక చిరునవ్వు నవ్వా. మా నాన్న ముఖంలోని నీరసం మాయమైంది. నన్ను చూసిన ఆయన ముఖం పున్నమిచంద్రుడిలా మెరిసిపోసాగింది. ఆ దేవదేవుడు నా నవ్వులో ఇంత మహిమ దాచాడా అని గర్వపడ్డం మొదలుపెట్టా. మళ్లీ మళ్లీ నవ్వడం నేర్చుకున్నా. నేను నవ్విన ప్రతిసారీ మా నాన్న ముఖంలో ఆనందం పదిరెట్లు ఎక్కువగా కనిపించేది. మా నాన్న నన్ను ముద్దులతో ముంచేయటం మొదలుపెట్టారు. అలా ఆ సాయంత్రాలు మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచాయి. కొన్నాళ్లకు నా చిట్టిపాదాలకి కొంచెం బలం చేకూరింది. నడక నేర్చుకుందామని ప్రయత్నించా, కాని ఫలితం లేదు. పదే పదే పడిపోతూనే ఉన్నా. ఇంతలో నాన్న తన చూపుడు వేలును నాకందించాడు. నేను నడవలేకపోతున్నానని ఎక్కిరిస్తున్నాడనుకున్నా. నా వేలు పట్టుకొని నిలచోనాన్నా అన్నారు.
నిలబడగలిగాను. కాని నా అడుగులింకా తడబడుతూనే ఉన్నాయి. ఆ మహాశివుణ్ణి మనసులో ప్రార్థించడం మొదలుపెట్టా. తన ఢమర్కనాదంతో నా పాదాల్ని ప్రేరేపించమని ప్రాధేయపడ్డా. ఆ ఢమరుకనాదకు సడిలో వడివడిగా అడుగులు వేయటం నేర్చుకుని మా నాన్నను ఆశ్చర్యపరుద్దామనుకున్నా. ఆ మహాశివుడికి నా మొర వినిపించలేదేమో. నా ప్రార్థనకి జవాబు దొరకలేదు. ఇంతలో నా నాన్న వెల్లకిల్లా పడుకున్నారు. నన్ను తన రెండు చేతులతో పట్టుకుని తన గుండెల మీద నిలబెట్టుకున్నారు. ఢమరుకనాదం లేకపోతే ఏం, నా గుండె చప్పుణ్ణి నీ అరికాళ్లతో అనుభవించి అడుగులు వేయటం నేర్చుకోమని అభయం ఇచ్చారు. ఏం మాయో తెలీదు. నాన్న గుండె చప్పుడు నా కాళ్లకి తగలగానే నేనే శివుళ్లా మారిపోయాను. నడకరాని నేను నాన్న గుండెల మీద యథేచ్ఛగా నాట్యం చేయటం మొదలుపెట్టా. నడకనేర్చిన నా చిన్ని పాదాలు కొత్త గమ్యాల్ని వెతకడం ప్రారంభించాయి. నడవటం మొదలుపెట్టా. కొంత దూరం వెళ్ళాక అటూ ఇటూ చూశా. ఎవ్వరూ కనిపించలేదు. భయమేసింది. ఆ శ్రీమహావిష్ణు అన్ని చోట్లా ఉంటాడుగా, మరి నాకు భయమెందుకు? ఆయన్నే పిలుద్దామని మనసులో తలుచుకున్నా. ఆయన కనిపించలేదుగాని వినిపించాడు. ఏమైంది బాలక అని అన్నాడు. భయమేసింది స్వామీ, అందుకే పిలిచా అన్నాను నేను. భయమెందుకు? నీవు నడుస్తుంది మీ నాన్న నీడలోనేగా అన్నాడు. ఆశ్చర్యం వేసి వెనక్కి తిరిగి చూశా. అవును, నాన్న నా వెనకే ఉన్నారు. నాకు తగినంత స్వేచ్ఛనిస్తూ, నా ప్రయాణాన్ని గమనిస్తూ, నన్ను ఏ ప్రమాదం తాకకుండా నాకు రక్షణగా నా వెనకే నడుస్తున్నారు. నా మనసులో భయం తొలగి ముఖంలో చిరునవ్వు మొదలైంది. అప్రయత్నంగానే నా పెదవులు నాన్న అని పలకడం మొదలుపెట్టాయి. నాన్న నన్ను ముద్దులతో ముంచేయటం మొదలుపెట్టారు. మళ్లీ మళ్లీ నాన్న అని పిలవమన్నారు. నేను పిలిచిన కొద్దీ నాన్న ముఖంలో ఆనందం రెట్టింపవుతూనే ఉంది. నాకు ఏ అవసరం వచ్చినా ఏడ్చి ఆ దేవుణ్ణి పిలవడం కంటే మా నాన్నని పిలవడమే మేలనిపించింది. దేవుడు వచ్చేవాడో రాడో తెలీదుగాని మా నాన్న మాత్రం నన్ను కంటికి రెప్పలా కాపాడుతూనే ఉన్నాడు. నా అవసరాలన్నీ నేను చెప్పకముందే తెలుసుకుని మరీ తీర్చేవాడు. కొన్నాళ్లకు నాన్న కూడా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. కాని ఆయన నేర్పిన జీవిత పాఠాలు నాకు తోడుగా ఉండేవి. ఆఖరికి నేను కూడా ఆ దేవుడి దగ్గరికి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాను. నీ జీవితమజిలి ఎలా సాగింది అని ప్రశ్నించారు బ్రహ్మా విష్ణు మహేశ్వరులు. మీరు నాకే మంత్రమూ బోధించకపోయినప్పటికీ నా జీవనచక్రం బాగానే సాగింది ప్రభూ అని సమాధానం చెప్పాను గర్వంగా. అదేమిటలా అంటావ్? మేము నీ నోట పలికించిన మంత్రాన్ని రోజూ నువ్వు పఠిస్తుండటం మేం గమనిస్తూనే ఉన్నాం అన్నారు ముమ్మరిగా. నాకేం అర్థం కావట్లేదు స్వామీ అని బదులిచ్చాను నేను. బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముగ్గురూ ఒకరిలో ఒకరు ఐకమవుతూ ఒకే రూపంగా ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యపోయాను. మా నాన్న రూపం నా ముందు ప్రత్యక్షమైంది. అప్పుడుగాని అర్థం కాలేదు ఈ మనిషి బుర్రకి, మట్టి బుర్రకి. అమ్మ ఆ దేవుడి అంశ అని, నాన్న సాక్షాత్ దేవుడే అని. మిమ్మల్ని గుర్తించలేకపోయాను స్వామీ, నన్ను క్షమించండి స్వామీ అని ఆయన పాదాలమీద సాగిలపడ్డాను.
ఆ దేవుడి ముఖంలో అదే చెరగని చిరునవ్వు. నా భుజాలమీద చెయ్యివేసి పైకి లేపారు. ప్రేమగా హత్తుకున్నారు. నన్ను క్షమించి నా ఆత్మకు మోక్షం ప్రసాదించండి స్వామీ అని అడిగా ఆయన చెవిలో. క్షమిస్తా, కానీ ఒక్క షరతుతో అన్నాడా దేవదేవుడు. ఏమిటది స్వామీ అని అడిగాను ఆశ్చర్యంగా. నన్ను ఆఖరిస్వారిగా నాన్నా అని సంబోధించగలవా అని అడిగారా సర్వేశ్వరులు. ఆ మహామంత్రాన్ని ఇంకోసారి జపించడానికి నిమిషం కూడా ఆలస్యం చేయలేదు నేను. నాన్నా అని పిలిచి ఆయనలోనే ఐకమైపోయాను. అమ్మ దేవుడి అంశైతే నాన్న సాక్షాత్ దేవుడే.